సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రజా సమస్యలను చట్టసభల్లో బలంగా వినిపించేందుకు ప్రతిపక్ష హోదా ఉండాలని ఏపీ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడికి మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ లేఖ రాశారు. ఈ లేఖలో పలు విషయాలు జగన్ ప్రస్తావించారు. వైసీపీ అధినేత మాజీ CM YS Jagan AP assembly speaker Chintakayala Ayyanna పాత్రుడికి లేఖ రాశారు. శాసనసభలో మంత్రుల తర్వాత ఎమ్మెల్యేగా తనతో ప్రమాణం చేయించడం పద్ధతులకు విరుద్ధమని అన్నారు. ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వకూడదని ముందుగానే నిర్ణయించినట్లుగా ఉందని, ప్రతిపక్ష హోదా ఇవ్వటమంటే 10% సీట్లు ఉండాలని చట్టంలో ఎక్కడా లేదని, పార్లమెంట్లో కానీ ఉమ్మడి ఏపీలో కానీ ఈ నిబంధన పాటించలేదని చెప్పుకొచ్చారు. ప్రజా సమస్యలను చట్టసభల్లో బలంగా వినిపించాలంటే ప్రతిపక్ష హోదా ఉండాల్సిందేనని జగన్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా అసెంబ్లీ సమావేశాల సందర్భంగా జరిగిన పలు అంశాలను ఆయన లేఖలో ప్రస్తావించారు. విపక్షంలో ఎవరికి ఎక్కువ సీట్లు ఉంటే వారికే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని ys jagan లేఖలో చెప్పారు. అధికార కూటమి స్పీకర్ ఇప్పటికే నాపై శత్రుత్వాన్ని ప్రదర్శిస్తున్నారు, చచ్చే వరకు కొట్టాలంటూ స్పీకర్ మాట్లాడిన మాటలు వీడియోల ద్వారా బయటపడ్డాయి. ఇలాంటి పరిణామాల మధ్య అసెంబ్లీలో గొంతు విప్పే పరిస్థితులు కనిపించడం లేదు. సభలో ప్రతిపక్ష హోదాతోనే ప్రజా సమస్యలను బలంగా వినిపించే ఛాన్స్ ఉంటుంది. ప్రతిపక్ష పార్టీ హోదాతో సభా కార్యక్రమాల్లో పాల్గొనేందుకు చట్టబద్ధమైన భాగస్వామ్యం లభిస్తుంది. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చే అంశాన్ని పరిశీలించాలని లేఖలో జగన్ కోరారు. ప్రమాణ స్వీకారం తర్వాత రోజు అసెంబ్లీ సమావేశాలకు జగన్ హాజరు కాలేదు. దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తాయి. ఈ తరుణంలో స్పీకర్ జగన్కు రాసిన లేఖ ఇప్పుడు సంచలనంగా మారింది. దీంతో నిజానికి వైఎస్ఆర్సీపీకి సభలో ప్రతిపక్ష హోదా దక్కుతుందా లేదా అనే చర్చ జరుగుతోంది. ప్రతిపక్ష హోదా ఉండదు అని చెప్పేసి కొందరు రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ప్రతిపక్ష హోదా వద్దు అని చెప్పడం వెనుక రాజకీయ కుట్ర ఉందని ఇప్పుడు జగన్ ఆరోపిస్తున్నారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రతిపక్ష లేని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఉంటుందా, ప్రతిపక్ష హోదా ప్రతిపక్షం ఉన్న అసెంబ్లీ ఉంటుందా అన్నది ఆసక్తికరంగా మారింది. జగన్మోహన్ రెడ్డి మాత్రం నేరుగా స్పీకర్ పైన విమర్శలు చేస్తున్నారు. అయ్యన్న పాత్రుడు తాము మాట్లాడిన కొన్ని వీడియోల గురించి మాట్లాడుతున్నారు. మొత్తంగా ఏపీలో ప్రతిపక్ష హోదాపై ఇప్పుడు హాట్ హాట్ రాజకీయం జరుగుతోంది. జగన్ అసెంబ్లీకి వస్తారా, ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అసెంబ్లీకి వస్తారా రారా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతోంది.
టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.